బోడిస్వామి కండ్రేగా లేఅవుట్ సంబంధించి ఫైల్స్ మీద సంతకాలు చేసిన అధికారులు బిల్లు తీసుకున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్కు సూచించారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రం బోడిస్వామి కండ్రేగా సమీపంలోని జగనన్న లేఅవుట్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి టీడీపీ నాయకులు అధికారులతో కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు లేఅవుట్ వివరాలు లేఅవుట్ లో చేసిన పనుల గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో ఎటువంటి పనులు చేయకుండా కనీసం తట్ట మట్టి వేయకుండా పంతొమ్మిది లక్షల రూపాయలను వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకున్నారని ఈ వ్యవహారంలో సంబంధం ఉన్న అందరిపై జిల్లా కలెక్టర్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు అనంతరం బంశీధర్ రెడ్డి మాట్లాడుతూ అధికారులపై చర్యలతో పాటు నగదు రికవరీ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బీజేపీ మండల అధ్యక్షులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు వీళ్ళ బాధ ఏంటంటే వీళ్ళ బాధ ఏంటంటే మేము మేము ఇన్ని రోజులు అప్పుడు ఆ ప్రభుత్వంలో కూడా ఇబ్బంది పడి మిమ్మల్ని ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతుంటారు ఈరోజు ఒక పత్రికలో బ్యానర్ ఐటమ్ వచ్చింది ఏంటంటే ముతుకూరులో జగనన్న కాలనీకి ఒక్క తట్ట మట్టి ఒక్క ట్రక్ మట్టి లేకుండా ఇరవై నాలుగు లక్షల రూపాయలు బిల్ చేసేసి ఇరవై లక్షల దాకా పేమెంట్ ఇచ్చారు అది ఇక్కడికి వచ్చి చూసాం ఇక్కడ బోడ్సాంక్ కంట్రీగా ముతుకూర్ పంచాయతీ ముతుకూర్ మండలం ఇక్కడ బోట్స్ అండ్ కంట్రీ కూడా ఆయన ఉన్నాడు ను పేరు విన్నాను నాగరాజు నాగరాజు ఏంది ఎన్ని ట్రక్కులు తోలేరు గెంటి మట్టి కూడా సార్ ఇక్కడ ఉందో బయటకి లిప్ చేశారు ఇక్కడ నుండి బయటకి లిప్ చేసే ఇక్కడ ఉన్న మట్టి బయట తోలేరు అంట గెంటి గెంటి అంట తట్టె కాదు ట్రాక్టర్ కాదు ట్రక్కు కాదు ఒక్క గెంటి కూడా తోలలేదంట ఉన్న మట్టి తెసారు ఎంపీపీ భర్త రెండు వేల ఇరవై ఒకటి జగనన్న రాజ్యం జగనన్న కాలనీ ఎస్సీలకి నాలుగు ఎకరాల అరవై చిల్లర సెంట్లకి నష్టపరిహారం ఇవ్వలేదంట ఇప్పటికీ ఎస్సీల భూమి నష్టపరిహారం ఇవ్వలేదు ల్యాండ్ లెవెలింగ్ చేయలేదు ఉన్న మట్టి తోలేసేశారు ఇరవై నాలుగు లక్షల చిల్లర అమౌంటు ఇరవై ఐదు లక్షల ఎనభై వేలు దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్వాలిటీ కంట్రోల్ క్లియరెన్స్ కోసం ఆపేరు పంతొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు పే చేసేసారు రోజు మెయిన్ ఐటెంలో వచ్చింది అదేమంటే కోర్టు వేసేసారు కంటెంప్ట్ అధికారులు దాన్ని ఇక్కడ ఉండే పిక్చర్స్ తీసి కరెక్ట్గా కోర్టు ముందు ఉంచాలి కదా న్యాయస్థానం ముందు యాక్చువల్ ఫిగర్ ఉంచాలి కదా అయ్యా అసలు మట్టి తోలలేదని చెప్పేసి అయినా బిల్లులు చేసేసినారు వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా ఇప్పుడు అందుకే నేను చెప్పేది ఎందుకు వచ్చామంటే ఇక్కడికి కలెక్టర్ గారు వెంటనే ఇమ్మీడియట్గా ఎవరైతే ఎంప్లాయీస్ ఎంబుక్లో సంతకాలు పెట్టారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి చేయండి సస్పెండ్ చేయండి ఆ డబ్బు డ్రా చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టండి ఏంటిది నాకు అర్థం కావటం లేదు ఎస్సీలు అంటే ఎస్టీలు అంటే లెక్కలేదు ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నారు ఎస్టీల్ భూమి ల్యాండ్ సీలింగ్ వాళ్ళ పేరుతో ఉంటే ఇంకో వాళ్ళకేదో నామినల్గా ఇచ్చేసేసి కొరవ డబ్బాలు తీసుకున్నారు ఆడసరే పనిలో ఆరు ఎకరాల ముప్పై ఐదు సెంటు ఏడు మంది గిరిజనులది ముప్పై ఐదు లక్షలు లెక్కన దానికి అమ్మేసేసినారు ఏంది సున్నా విశ్వసముద్రం విశ్వ సముద్ర విశ్వసముద్రా అమ్మేసి పెద్ద రేట్లు డబ్బులు తీసుకున్నారు ఎక్కడ పట్టిన ఇదే పని ఈ దురదృష్టం ఇది అందుకని నేనేమంటానంటే వెంటనే జిల్లా కలెక్టర్ గారు సీరియస్ యాక్షన్ తీసుకోవాలా ఎవరు ఎంబుక్ రికార్డ్ చేశారు ఎవరు దొంగ బిల్లులు డబ్బులు డ్రా చేసినారు అందరి మీద చర్య తీసుకోవాల్సిందే కోర్టుకి మళ్ళీ అప్పీల్ చేసి యాక్చువల్ పొజిషన్ ఇదే అని చెప్పి చెప్పాలా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఎంబుక్లో ఎంటర్ చేసేటప్పుడు వేరే దగ్గర సైట్లో ఫొటోస్ తీసి వాటిని అప్లోడ్ చేశారంట ఇప్పుడు మీరు చూస్తున్నారు అది ఆ గుంట దాన్ని లెవలింగ్ చేసామేంటి మొత్తం దోపిడి ఇప్పుడు ఆడ ఇల్లు కట్టుకోవాలంటే పోపడు ఎస్సీలు ఇప్పుడు ఆయన కరోనా హౌస్ తెచ్చి ఇక్కడ ఆడ కట్టే బదులు తెలుసు కదా పెదిరెడ్డి గారి కరోనా హౌస్ అది ఈడే కట్టొచ్చు కదా అది నీకైతే ఒక న్యాయం నీకు మిద్దిలు మీద మిద్దిలు హైదరాబాద్ దగ్గర నుంచి మెద్దిలు కంటిన్యూస్గా చింతమణిలో కూడా ఏమైనా ఉందేమో తెలియదు మాకు చింతమణి ఫామ్ హౌస్ మందో లేదో మనకు తెలియదు కానీ నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు సింగపూర్ నుంచి తెచ్చి ఫిట్టింగ్స్ పెట్టించుకో ఈడ మాత్రం మట్టి కూడా లెవలింగ్ డబ్బులు తినేసేయండి నీవు నీ మనుషులు ఎస్సీలు ఎస్టీలు ఉంటా బడి నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు ఇది అన్ఫార్చునేట్ ఇది అరే పాతిక లక్షలు దాంట్లో పని చేసి ఒక రెండు లక్షల రూపాయలు మిగిలించుకున్నాడు రెండున్నర లక్షలు మిగిలించుకున్నాడు మూడు లక్షలు మిగిలించుకున్నాడు అంటే అర్థం ఉంది అసలు తోలకుండా ఇక్కడి నుంచి మట్టి బయట అమ్ముకొని నువ్వు డబ్బులు బిల్ చేసుకునేది ఏంది కర్మ ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నా డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ నేను మళ్ళీ రేపో ఎల్లుండో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతుండ హౌసింగ్ గురించి హౌసింగ్లో భారీ కుంభకోణం రాష్ట్రం అంతా భారీ కుంభకోణం అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పే చేస్తున్నారు దురదృష్టం ఆ పనికి రాని ఇళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు అది కూడా నేను సీరియస్గా తీసుకుంటున్నాను నేను విజిలెన్స్ ఎంక్వైరీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ పక్క హౌసింగ్ దాని మీద జరిగిన అవినీతి మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ వేయించిన అయినా పేమెంట్ ఎడి చేస్తారు ఆ పీడీ హౌసింగ్ ఎట్ చేస్తాడు ఎట్ అలవ్ చేస్తాడు బయట ప్రైవేటుగా అమ్ముకొని ఏదైతే పక్కనే ఉన్నటువంటి జగన్ అన్న కాలనీకి అది ఆల్రెడీ కూడా మెట్ట ప్రాంతం మనందరూ కూడా తెలిసిందే అక్కడ అవసరం కూడా లేదు మట్టి తోలాల్సిన అవసరం కూడా లేని దగ్గరికి తోలేమని చెప్పి చెప్పి ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం కింద పెట్టి ఆ డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ చెందినటువంటి నాయకులు దాని అంతా కూడా విత్ర్రా చేసుకోవడం దాని అంతా కూడా సోహా చేసుకోవడం ఏదైతే అధికారులు ఆ రోజు కళ్ళు మూసుకొని ఆ వాటి మీద సంతకాలు పెట్టిన అధికారులందరినీ కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది ఆ విధంగా కలెక్టర్ గారు వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళను వెంటనే సస్పెండ్ చేయడం అదేవిధంగా ఏదైతే అవినీతి జరిగిందో దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి అవినీతికి పాల్పడ్డ వంటి వ్యక్తుల మీద కేసు కట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి దాన్ని రికవరీ చేసి ఆ పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి చెప్పి మేము కూడా భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరపున డిమాండ్ చేస్తున్నామని చెప్పి చెప్పి తెలియజేస్తాం